హాయ్ అండి, ఈరోజు మీకు మంచి రెసిపీ చూపిస్తాను రండి. గోంగూరతో పులావ్. పులావ్ అనుకోండి, బిర్యానీ అనుకోండి, మీరు ఏ పేరైనా పెట్టుకోండి, ఈ స్టైల్లో చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, అలాగే క్లీన్ చేసుకున్న gongura వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి వేసుకొని నెయ్యి కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. నేనైతే షాజీరా కొంచెము, అలాగే బిర్యానీ ఆకు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు చెక్కలు వేసుకున్నాను. ఇందులో బిర్యానీ స్పైసెస్ అనేవి ఎక్కువ వేసుకోకండి, gongura ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. gongura ఫ్లేవర్ మనకు బాగా తెలియాలంటే స్పైసెస్ అనేవి తగ్గించుకోండి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. గోంగూరలో నుంచి ఇలాగా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టి చేసేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. కలుపుకొని తర్వాత ఒక పిడికెడు మిల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వేసుకొని బాగా పిండేసుకొని మిల్ మేకర్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలామంది ఎసురు పోసుకొని ఎసురు మరిగిన తర్వాత బియ్యం వేసుకుంటారు కదా, కానీ ఫస్టే ఇలాగ రైస్ వేసుకొని బాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసుకుంటే రైస్కి ఫ్లేవర్ బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను one and half glass rice తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని, కొంచెం ఉప్పు సరిపోలేదు అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్కి విజిల్ అయితే పెట్టుకున్నాను. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీవి పాత బియ్యం అయితే ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి బాగా కుక్ అయిపోయింది రైస్ అయితే. వేడి మీద కొంచెం ముద్దలా అనిపించినా చల్లారేటప్పటికి బాగా వచ్చేస్తుందండి. పులుపు కదా, చల్లారే కొందికి విడివిడిగా బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అంతేనండి, వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ. దీంట్లోకి కాంబినేషన్గా చికెన్ సెమీ గ్రేవీ ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.